జై శ్రీరామ్. ఈరోజు medchal నియోజకవర్గం నాగారం మున్సిపాలిటీ రాంపల్లి అయితే గ్రామం ఉందో ఆ గ్రామంలో చూస్తాం మనం అనుకున్న హనుమంతుని విగ్రహం ఒకటి దుండగులు అయితే ఉదయం అయితే దేవాలయ సభ్యులు వచ్చి చూసే వరకు ఒక హనుమంతుని ఒక చెయ్యి మరి గద ఇరగొట్టడం జరిగింది. Telangana రాష్ట్రంలో మనం చూస్తున్నాం, ఎక్కడ చేసినా కానీ హిందుత్వం పైన దాడులు, దేవాలయాల పైన దాడులు, అదేవిధంగా గోహత్యలు, ఆడపిల్ల లవ్ జిహాద్ పేరిట జరుగుతున్న దాడులని ఇవన్నీ చూస్తున్నాం మనం. రీసెంట్గా ఈరోజు ఉదయం చూసే వరకు ఇలాంటి సంఘటన జరిగింది. దీనిది హిందూ సంఘాలు కూడా అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్థానిక గ్రామ ప్రజలు అందరూ కూడా, దేవాలయ కమిటీ సభ్యులు అందరూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు దుండగును పట్టుకునే ఏడ కూడా అవకాశం కనిపించలేదు. రేపు ఈ నిరసనకు సందర్భంగా రేపు రాంపల్లి బంద్కి పిలుపునిచ్చారు గ్రామ ప్రజలు. ఈ గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాం మేము. ఏదైతే దేవాలయాలపైన మనం చూస్తున్నాం, ఎందుకు ముత్యాలమ్మ గుడి కానీ, బంజారాహిల్స్లో దేవాలయం కానీ, పెద్దమ్మ గుడి కానీ, ఎక్కడ ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ దేవాలయపైన దాడులు జరుగుతున్నాయి. ఏమనంటే ఓనో కొన్ని పిచ్చోని తీసుకొస్తారు, వీడు పిచ్చోడు, ఓ సైకో, వీడు చేస్తున్నా చెప్తారు. మొన్నటికి మొన్న నా మలక్పేటలో ఏదో మనం చూస్తున్నాం, అక్బర్ బాగ్లో దుర్గామాత ప్రొసెషన్ మీద జరుగుతుంటే కోడిగుడ్లు టమాటాలు కొట్టారు. ఇలాంటి ఏదైతే అన్యమతస్తుల మూకలు అవుతున్నారో రౌడీ మూకలు, ఈ కొడుకులు అందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు మేము హిందూ సంఘాల తరఫున ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఇలాంటి సంఘటనలు జరగదు. రెండు రోజులు కనుక ఇలాంటి చర్యలు చేసుకోకపోతే ఖచ్చితంగా బజరంగ్ దళ్ విహెచ్పి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
దృశదేహాయ దివ్యమంగళం పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాహనాయ అతుల మంగళం విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ విమజ సుత్త కామికాయ శుభగ మంగళం రామదాసాయ మృదుల హృదయ కమలవాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం సర్వమంగళం సర్వమంగళం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం శాంతి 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 శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
medchal నియోజకవర్గం నాగారం మున్సిపాలిటీ రాంపల్లి అయితే గ్రామం ఉందో ఆ గ్రామంలో చూస్తాం మనం అనుకున్న హనుమంతుని విగ్రహం ఒకటి దుండగులు అయితే ఉదయం అయితే దేవాలయ సభ్యులు వచ్చి చూసే వరకు ఒక హనుమంతుని ఒక చెయ్యి మరి గద ఇరగొట్టడం జరిగింది. Telangana రాష్ట్రంలో మనం చూస్తున్నాం, ఎక్కడ చేసినా కానీ హిందుత్వం పైన దాడులు, దేవాలయాల పైన దాడులు, అదేవిధంగా గోహత్యలు, ఆడపిల్ల లవ్ జిహాద్ పేరిట జరుగుతున్న దాడులని ఇవన్నీ చూస్తున్నాం మనం. రీసెంట్గా ఈరోజు ఉదయం చూసే వరకు ఇలాంటి సంఘటన జరిగింది. దీనిని హిందూ సంఘాలు కూడా అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్థానిక గ్రామ ప్రజలు అందరూ కూడా, దేవాలయ కమిటీ సభ్యులు అందరూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు దుండగును పట్టుకునే ఈడ కూడా అవకాశం కనిపించలేదు. రేపు ఈ నిరసనకు సందర్భంగా రేపు రాంపల్లి బంద్కి పిలుపునిచ్చారు గ్రామ ప్రజలు. ఈ గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాం మేము. ఏదైతే దేవాలయాలపైన మనం చూస్తున్నాం, ఎందుకు ముత్యాలమ్మ గుడి కానీ, బంజారాహిల్స్లో దేవాలయం కానీ, పెద్దమ్మ గుడి కానీ, ఎక్కడ ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ దేవాలయపైన దాడులు జరుగుతున్నాయి. ఏమనంటే ఓనో కొన్ని పిచ్చోని తీసుకొస్తారు, వీడు పిచ్చోడు, ఓ సైకో, వీడు చేస్తున్నా చెప్తారు. మొన్నటికి మొన్న నా మలక్పేటలో ఏదో మనం చూస్తున్నాం, అక్బర్ బాగ్లో దుర్గామాత ప్రొసెషన్ మీద జరుగుతుంటే కోడిగుడ్లు టమాటాలు కొట్టిరు. ఇలాంటి ఏదైతే అన్యమతస్తుల మూకలు అవుతున్నారో రౌడీ మూకలు, ఈ కొడుకులు అందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు మేము హిందూ సంఘాల తరఫున ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఇలాంటి సంఘటనలు జరగదు. రెండు రోజులు కనుక ఇలాంటి చర్యలు చేసుకోకపోతే ఖచ్చితంగా బజరంగ్ దళ్ విహెచ్పి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.
జై.